హాయ్ అండి, ఈరోజు నేను కూర వండుతున్నాను. అది కాలీఫ్లవర్ కోసి ముక్కలు కోసాను చూడండి. శనగపప్పు కాలీఫ్లవర్ మసాలా పెట్టి కర్రీ వండుతాను. ఈ శనగపప్పు ఒక కప్పు నానబెట్టేసుకోవాలి. ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కాలీఫ్లవర్ ఉంది కదా, దీన్ని నీళ్ళలో ఉడికించుకోవాలండి. ముందు ఒక ఆవిరి ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ముక్కలు కోసాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ చాలా ఉంటుంది, మంచిదండి, చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇది చాలా రకాలుగా వండుకోవచ్చు. అయితే నాకు ఇలాగ నచ్చుతుంది, ఇలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చూడండి, ముక్కలు తయారు చేశాను కనుక గ్యాస్ దగ్గర నీళ్ళు పెట్టేశాను. నీళ్ళు మరుగుతున్నప్పుడు వేసుకోవాలన్నమాట. ఇది నీళ్ళు పెట్టి కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసాను. ఇలా వేసుకుంటే ముక్కలకు పడుతుంది, చాలా బాగుంటుంది రుచిగాను. నీళ్ళు వేసేస్తాను, నీళ్ళు మరగనివ్వాలి. నీళ్ళు మరిగిన తర్వాత వేసుకోవాలి. సో నీళ్ళు మరుగుతున్నాయి. ఇందులో కొంచెం పసుపు సాల్ట్ వేసానండి, ఇంకేం కాదు, కలర్ అలా వచ్చింది. కొంచెం అలా ఉడకనిస్తే జాయిగా నెమ్మదిగా ఉడకాలి, కంగారు కాకుండా. అలా ఉడికిన తర్వాత 5 నిమిషాలు పడుతుంది, అది ఉడికిపోయింది. అలా కొంచెం అటు ఇటు తిప్పుకొని మళ్ళీ కొంచెం మూత పెడితే నిమిషం ఉడికిపోతుంది. అలాగా ఉడికిన తర్వాత వేరే దాంట్లో తీసుకుందాం, నీళ్ళు లేకుండా తీసేసుకుందాం. అలా పక్కకు తీసేసుకోవాలి. తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత ఇదిగోండి అలా అంతా అవుతుంది. మనం కోసేటప్పుడు ఎన్నో ముక్కల్లా ఉంటాయి, కానీ ఇలా ఉడకబెడితే అంత అవ్వదు. సో నువ్వు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసుకుంటున్నాను. అలా కోసేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా ఆడి పక్కన పెట్టుకున్నాను. అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది, అందుకని ఆడేసి పక్కన పెడతాను. ఇప్పుడైతే శనగపప్పు విజిల్ పెట్టాను. సో 2 విజిల్ ఇస్తే సరిపోద్ది, మెత్తగానే ఉడికిపోతుంది. కొద్దిగా పదునుంటే సరిపోతుంది. ఆయిల్ పోస్తున్నాను, ప్యానం పెట్టాను. నూనె కాగిపోయింది. ఉల్లిపాయలు వేసేసి వేపుకుంటే సరిపోతుంది. బాగా ఎగనివ్వాలండి ఉల్లిపాయ, బాగా బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత మూత పెట్టుకుందాం.
ఒక 5 నిమిషాలు లేదా 2 నిమిషాలు అలా వేగితే సరిపోతుంది. ఇంకా టమాటా చూసారా ఎంత బాగుందో. ఒక టమాటా అయితే సరిపోతుందండి, పెద్ద కాయ టమాటా. మనకి ఎక్కువగా ఊట కావాలనుకున్న వాళ్ళు అయితే 2 కాయలు వేసుకుంటే బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఏంటి ఇది కూడా పేస్ట్లాగా అయిపోద్ది, అయ్యేలాగా వేపుకోవాలి బాగాను. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాతే టమాటా వేసుకోవాలి. అంతవరకు అలాగ ఉల్లిపాయ వేపుకోవాలి బాగాను. 2 నిమిషాలు ఉల్లిపాయ వేగిపోతుంది. మనకు టమాటా కూడా చాలా మంచిదండి ఒంటికి. ఇందులో విటమిన్లు అవి ఉంటాయి. ఇప్పుడు టమాటా వేసేస్తున్నాను. టమాటా కూడా బాగా వేగిపోద్దండి. అందులో బాగా ఎక్కువసేపు వేపాలి, పచ్చి లేకుండా. టమాటా మంచిది కాదు అన్నట్లు అలా ఇలా ఏదో చెప్తుంటారు, కానీ టమాటా చాలా మంచిది. టమాటా లేనిది ఏ కూర అవ్వదు కదా మనకి. టమాటా వేసుకుంటేనే బాగుంటుంది ప్రతి దాంట్లో. చూడండి ఎంత బాగుందో కలరు టమాటా వేసిన తర్వాత. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తేనే రుచి వస్తుందండి ఏ కూర అయినా. దాని వాసనే బాగుంటుంది కదా. వేపేటప్పుడే మంచి వాసన వచ్చేస్తుంది, తినేయాలనిపించేస్తుంది, అంత వాసన వస్తుందన్నమాట. చూసారా చామంతి పూలు ఎంత బాగున్నాయి కలరు, ఇది తెలిసే ఉంటుంది మీకు. ఇప్పుడైతే అవి వేసేస్తున్నాను ముక్కలన్నీ. చూడటానికి ఎంత బాగున్నాయి చూడండి, చూసి చేసుకోండి, మీరు ఎలా తయారు చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. శనగపప్పు ఉడికిపోయింది బాగాను. గట్టిగా ఉంటే బాగోదు కదండి, అందుకని 2 విజిల్లు పెడితే సరిపోద్ది. అలాగా పాత పప్పు అయితే 3 విజిల్లు పెట్టుకోవాలి, కొత్త పప్పు అయితే 2 విజిల్లు సరిపోద్ది. సాల్ట్ వేసుకుందాం, అలాగే కొంచెం కారం కూడా వేసుకుందాం. సరిపడగా మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు కారం. అలా తిప్పితే బాగుంటుంది కదా, కలర్ చాలా బాగుంది. అలాగా లో మంట మీద అలా ఉడకనిస్తే నీళ్ళు పైకి వచ్చేస్తాయండి బాగా ఉడికి, మన నీళ్ళు పోసే అవసరం ఉండదు. ఇప్పుడు శనగపప్పు వేసేస్తున్నాను చూడండి. శనగపప్పు వేసాను, వేసి కలిపి అలాగ అటు ఇటు తిప్పి కొంచెం బాగుంటుంది, తిప్పుకోవాలి అలాగా.
అలా అంతా కలుపుకుంటే బాగుంటుందండి. అలాగా ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు తయారు చేసుకోవాలి, అప్పుడు మీరే చెప్తారు చాలా బాగుందని. కొంచెం మసాలా వేసాను, మసాలా వేసి తిప్పుకుంటే బాగుంటుంది. కొంచెం అటు బాగా కలిసేలా తిప్పుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి. కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వద్దు. అంటే అన్నీ కలిసేలాగా. సాల్ట్ వేసాం కదా, అంతా కలాలి. తయారైపోయింది కూర. అంటే ఎక్కువ నీళ్ళు పట్టదు కనుక మనం అన్నీ ఉడికించేసుకుంటాం కదా, అందుకని. ఇప్పుడేమో చపాతీ వేస్తానండి. ఈ కూర ఎందులోకైనా బాగుంటుంది. ఇప్పుడు చపాతీ వేసేసుకుని అందులో వేసుకుందాం అనుకుంటున్నాను. చపాతీలు తయారు చేసి పెట్టుకున్నాను. ఇది గోధుమ పిండితో చేసాను చపాతీ. గోధుమ పిండి అయితే చాలా మంచిదండి మైదా కన్నా. ఈ కర్రీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. బలం కూడా పిల్లలకు కూడా పెట్టండి వండి. ఉట్టిదైతే తినలేరు కదా, ఇలా తయారు చేసుకుంటే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు మసాలా వేసి. చూసారు ఎంత బాగుందో, చాలా బాగా వస్తుంది మనకి. కానీ ఎలా వండుకున్నా బాగానే ఉంటుందండి అది. నేనైతే ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది. ఎంత బాగుందో చూసారా, చూడటానికి బాగుంది కూర. తిని చూపిస్తాను ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి, అన్నీ సరిపడగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంది. మీరు తయారు చేసుకోండి మరి ఇలాగా, చాలా బాగుంది. లైక్ చేయండి. బాయ్.